హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే పన్నీర్ బఠానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి నా స్టైల్లో. అయితే ముందుగా మనం ఆయిల్ పోసుకుని అందులో కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై చేసుకుని అవి మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగానండి. మిక్సీ పట్టి ఎందుకు వేస్తానంటే కూర గ్రేవీలాగా బాగుంటుంది అనేసి అలా వేస్తాను నేను. మరీ ఎక్కువ ఫ్రై అవనవ్వకూడదు ఉల్లిపాయలు. ఫ్రై అవ అప్పుడు తీసేసి మనం మిక్సీ పట్టుకుని పేస్ట్ లాగా వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము టమాటాలను తీసుకొని అవి కూడా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇవి మనము ఫ్రై చేయకపోయినా పర్వాలేదు, పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం బఠానీలు క్లీన్ చేసుకున్నాం కదా, ఆ బఠానీలను ఈ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై అయినాక బఠానీలను చేర్చుకోవాలి. తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మనము టమాటాలను మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ను కూడా మనము యాడ్ చేసుకోవాలి. అప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. మనము మరీ మధ్య మధ్యలో చూసుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలండి మంట. ఎందుకంటే అది పేస్ట్ లాగా ఉంది కదా, తొందరగా అడుగంటుతుంది. అందుకనే మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. చూస్తున్నారా, కొద్ది కొద్దిగా అడుగంటినట్టు అవుతుంది. ఆయిల్ ఎక్కువ పడుతుందండి కూర చేస్తే, ఎందుకంటే తొందరగా దగ్గరికి అయిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు మనం కావలసినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని అది కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు కారం వేసుకోవాలండి. కారం మీ ఇష్టం, నేనైతే కొంచెం తక్కువ వేసాను ఈసారి కూరలో. ఎందుకంటే మరీ కారం ఎక్కువైనా ఘాటు ఘాటుగా ఉంటుంది, మసాలా వేస్తాం కదా, అందుకనేసి కారం తక్కువ వేసానండి. మీ ఇష్టం, మీకు నచ్చినంత కారం వేసుకోండి. తర్వాత మనము కొద్దిగా నీళ్ళు చేర్చుకోండి, మరీ ఎక్కువ పోసుకోవద్దు నీళ్ళు. అంటే పన్నీర్ ముక్కలను మనము ఇది నీళ్ళు తిరగబడిన తర్వాత పన్నీర్ ముక్కలను మనము యాడ్ చేసుకోవాలి. ముందుగా నేను పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అయితే ఈ ముక్కల్ని మనము అది అది కూర మసిలిన తర్వాత అప్పుడు ఈ ముక్కలను అందులో మనము చేర్చుకోవాలి.
చేర్చుకున్నాక మనము సిమ్లో పెట్టుకుని మంట మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మరీ ఎక్కువ కాకుండా వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా కాకుండా కొద్దిగా వాటర్ ఉంచుకునేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనము కొద్దిగా జీడిపప్పులు, జీలకర్ర, ఇలాచి, చెక్క, లవంగం అవన్నీ మనం మిక్సీలో పేస్ట్ లాగా చేసుకోవాలండి. జీడిపప్పు పేస్ట్ వేస్తేనే బాగుంటుంది పన్నీర్ కూరలోను. అందుకని నేను జీడిపప్పు పేస్ట్ వేసుకున్నానండి. ఇది ఈ కూర మనకి రొట్టెలోకి కానీ, పులావ్లోకి కానీ, అన్నంలోకి కానీ బాగుంటుందండి. నేనైతే వీడియో మొన్నే షార్ట్ పెట్టాను కానీ వీడియో పెట్టడానికి లేట్ అయింది. చూస్తున్నారా, కూర దగ్గరికి అయింది. ఇప్పుడు మనం కొత్తిమీరని శుభ్రంగా క్లీన్ చేసుకుని లాస్ట్లో చేర్చుకోవాలన్నమాట. ఇప్పుడు మనము దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు గనక నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్.